హ్యూమన్ రైట్స్ యాంటీ క్రైమ్ అసోసియేషన్ని ఆంధ్రప్రదేశ్లో చాలా స్ట్రాంగ్గా చేయాలి అనేటువంటి ఒక ప్రగాఢమైన సంకల్పం వారికి కలిగింది. ఆ విషయాన్ని నాతో కూడా షేర్ చేసినప్పుడు మరి నేను కూడా దానికి ఓకే అని చెప్పడం జరిగింది. నా పూర్తి పేరు Satya Surya Naga Vijaya Sarathi. I came from Brahmin background. నేను మా ఇంట్లో నేను ఒక్కడే రక్షించబడ్డాను. యేసుక్రీస్తు అంటే ఎవరో నాకు తెలియదు, కానీ దేవుడి కృపను బట్టి యేసయ్యని తెలుసుకునే కృప దేవుడు నాకు ఇచ్చాడు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను యేసయ్యని నా స్వరక్షకుడిగా అంగీకరించాను. నేను నాలుగు సార్లు శబరిమల వెళ్ళాను, రకరకాల పూజలు అవి చేశాను, అన్నీ చాలా చాలా చేశాను. మా ఇంట్లో నేను ఒక్కడే, కానీ దేవుణ్ణి తెలియదు నాకు అసలు. చాలా పుస్తకాలు చదివాను, చాలా పూజలు సంబంధించినవన్నీ కూడా చేశాను. కానీ నాకు ఆఖరికి అర్థమైంది ఏంటంటే, న్యాయం, ధర్మం, అసలు ఈ లోకంలో చట్టం ఇవన్నీ కూడా ఎలా ఏర్పాటు చేయబడ్డాయంటే బైబిల్ ద్వారానే ఏర్పాటు చేయబడ్డాయి. సో బైబిల్ బాగా చదివితే అన్ని రూల్స్ మనకి క్లియర్గా అర్థమవుతాయి, మానవుడు ఎలా జీవించాలో అర్థమవుతుంది. నాయక్ గారు తయారు చేసినటువంటి భారత రాజ్యాంగ మత స్వేచ్ఛ క్రైస్తవ హక్కులు పుస్తకం చదివితే మీరు దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో, దేని ద్వారా ఇంప్లిమెంట్ చేయాలో చాలా క్లియర్గా అర్థం. సో మీ దగ్గర బైబిల్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పుస్తకం కూడా ఉండాలి. ఇది కూడా కొనుక్కొని మీ దగ్గర పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు మంచిగా వర్క్ చేయగలుగుతారు. మనం ఒకటే, మనము నిలబడితే సాధించాలి. దావీదు నలభై రాత్రులు నలభై పగళ్ళు గొలియాతు ఛాలెంజ్ చేస్తే దావీదు అన్నం పట్టుకెళ్ళడానికని వచ్చి దావీదు అన్నాడు, ఈ సున్నతి లేనటువంటి ఫిలిష్తీయుడా మనల్ని ఛాలెంజ్ చేశాడు. ఏమంటే ఏ హక్కులు లేకుండా హాయిగా తాగుతూ, పేకాట ఆడుతూ, వ్యభిచారం చేస్తూ, దొంగతనాలు చేస్తూ, మోసం చేస్తూ, దగా చేస్తూ ఉన్నటువంటి ఈ ప్రపంచంలో న్యాయం కోసం పోరాడతాం అనేటువంటి ఒక ట్యాగ్ మనం వేసుకుని మనం వెళ్ళినప్పుడు మనం ఖచ్చితంగా విజయాన్ని పొందుతాం. దీనికి బైబిల్ చదివేవాళ్ళు బైబిల్ చదువుతారు. ఒకవేళ బైబిల్ చదవకపోయినా నీలో మానవత్వం ఉంటే చాలు, నువ్వు ఖచ్చితంగా నువ్వు జయాన్ని పొందగలిగినటువంటి స్థితిలోకి నువ్వు నిలబడగలుగుతావు ఈ లోకంలో. బైబిల్ పట్టుకుంటే పరలోకంలో కూడా నిలబడతావు. బైబిల్ పట్టుకోకపోతే ఈ పుస్తకం పట్టుకుంటే ఖచ్చితంగా ఈ లోకంలో నిలబడతావు.
దాడి నాగేశ్వరరావు గారు పీజే కన్స్ట్రక్షన్స్ అధినేతగా ఉన్నారు. ఆయన మరి అనేక మంది ఆ, ఆయన సంకల్పంలో, ఆయన ఆలోచనలు అనేక మందిని సేవకులుగా అనేక మందికి తర్ఫీదు ఇవ్వాలి, అన్ని విషయాల్లో స్ట్రాంగ్ గా చేయాలనే ఉద్దేశంతో వారు ఇందులో ఈ నూతన ఆ, కమిటీ విషయాల్లో వారి సలహాలతో చేస్తూ ఉంటారు కనుక వారు కూడా కొన్ని వారి హృదయంలో ఉన్న ఆలోచనలు మరి తెలియచేయాలని వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిస్తున్నారు.
ముందుగా దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మరి కూడి ఉన్న వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. యాక్చువల్గా ఇక్కడ పెట్టడానికి కమిటీ రాకేష్ నాయక్ గారు చెప్పినట్టుగా ఫస్ట్ మేము వైజాగ్ ఒంగోలు వెళ్ళాం. సాంబశివరావు గారు అని యూట్యూబ్లో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. వెళ్తే సేమ్ పొజిషన్. అప్పటికి నేను మంచి బిజినెస్ మూమెంట్లో ఉన్నాను. అప్పుడే ఇదే రాజమండ్రిలో నా సాక్ష్యం నేను తర్వాత షేర్ చేసుకుంటాను. మరి చాలా దీనత్వం నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు నడిచి వెళ్ళొచ్చు నేను నూట ఎనభై రూపాయలకి. నా చిన్నప్పుడు పది రూపాయలు కూలి పని కలిసి నేను కష్టపడుతూ ఉన్నాను. అటువంటి నేను దేవుణ్ణి నమ్మాక ఎలాగ ఆశీర్వదించబడ్డాను, ఎలాగ అంచెలంచెలుగా ఎదిగాను, పట్టకోస్తే అక్షర ముక్కలైన నేను ఎంతోమంది ఐఏఎస్లు ఐఏ ఐపీఎస్లు నాకు ఇవాళ ఫ్రెండ్స్ కొన్నారని చెప్పుకోవడానికి నేను ఏమాత్రం ఆలోచించట్లేదు. ఎందుకంటే నేను కలిగిన దేవుని బట్టి, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు కాబట్టి. అయితే అప్పటికి అప్పుడే కొన్నాను బెంజ్ కారు సెవెన్ సిట్టింగ్. అది పవన్ కళ్యాణ్ గారికి నాకు ఏపీ తెలంగాణలో పన్నెండు మందిగా ఉన్నాయి. ఎవరైతే చెప్పారో సామీల్ గారు అంటే ఆయన నాది తండ్రి కొడుకుల రిలేషను. మేము ఇద్దరు కలిపి వంద కోట్ల ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసాం ఆయన దాంట్లో ప్రార్థన చేయించి. బట్ అలా ఉన్న సమయంలో పెద్ద కారు కొని తెచ్చి ఆయనకి గిఫ్ట్ కింద ఇద్దాం అనుకున్న సమయంలో ఆయన ఇలాగా వెళ్దామంటే వెళ్ళాం. సాంబశివరావు అని కలదాకా కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. అతను కలదాకా ఇష్టపడలేదు, ఎందుకంటే మేము ఎవరు ఏంటో తెలియక. ఒకరోజు హోటల్లో ఉంటే మొత్తం మీద దాన్ని కలిసాం. ఆయన ఇంటికి వెళ్తే పాపం చాలా దీనస్థితి ఉంటే ఏదో మేము ఇంకా ఆయన కొద్ది సపోర్ట్ చేయాలనుకున్నాం. అక్కడి నుంచి వరంగల్ వెళ్ళాం. వెళ్ళి ఈయన పట్టుకున్నాం. వీళ్ళందరూ పట్టుకున్న తర్వాత ఒక నెల తర్వాత ప్రవీణ్ పట్టుకున్నాం. మేము ఇద్దరం వెళ్ళి ప్రవీణ్తో ఇండోర్ వెళ్ళాం, రకరకాల కార్యక్రమాలు తిరిగాం. తర్వాత రెండు వేల పంతొమ్మిది కరోనా రావడం, ఏదైతే మేము చేసిన ప్రాజెక్ట్ ఒడిదుడుకులు ఒక ఐదు కోట్ల అకౌంట్ ఎన్పి అయిపోవడం నాది. ఇంకా చెప్పాలంటే ఇంకా అసలు ఐపీపీటీ పరిస్థితి అనమాట. అంత దారుణమైన పరిస్థితుల్లో కూడా ఎప్పుడూ దేవుని విడిచిపెట్టలేదు. హల్లెలూయా. అయితే అప్పుడు హ్యూమన్ రైట్స్లో నేషనల్ జనరల్ సెక్రటరీగా కార్డు ఇచ్చారు. ఆ కార్డు ఇప్పుడు ఉంది. ఆ కొన్నాళ్ళు యాక్టివ్గా చేసిన తర్వాత చేయలేకపోయాను.
మొదటగా నేను రెండు వేల తొమ్మిదిలో దేవుని నమ్ముకున్నాను. అప్పటిదాకా హల్లెలూయా స్తోత్రాలు అంటే నవ్వేవాడిని, ఏం తెలిసేది కాదు. బైబిల్ ఫస్ట్ నుంచి ఆ కడకే చదివేస్తే ఏముంటుందో చెప్పడానికి అనుకునేవాడిని. ఇంకా రకరకాల క్వశ్చన్లు, ఒక ఐదు వేలు పదివేలు ఇస్తే సాక్ష్యాలు చెప్తారు వీళ్ళు, అమెరికా నుంచి డబ్బులు పంపుతారు భారీ భారీగాలకి, నిజంగా స్వస్థతలు అద్భుతాలు ఏమైనా ఉంటాయి, డబ్బులు పోతాయి, జబ్బులు తగ్గి అన్నీ ఉత్తిది అనుకునే నన్నే దేవుడు ఒక అద్భుతమైన సాక్షిగా నిలబెట్టాడు. అయితే మొదట నా రాజ్యాన్ని నా నీతిని వెతకమని చెప్పాడు దేవుడు మనకి. కానీ మనం ఉన్న పరిస్థితులు ఒత్తిడి వల్ల విత్ మీ నాతో సహా మన పనుల గురించి వెతకడంలోనే మనం చాలా బిజీగా ప్రయాసపడుతూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా నేను చెప్పేవాడిని, మోకాళ్ళు వేసి దేవుడి ముందు చేతులు ఎత్తితే ఎవరి ముందు చేయి చాపే పని లేదు క్రైస్తవుడు కానీ. హల్లెలూయా. కానీ మనకి ఎప్పుడైతే దేవుడు ఒక సంకల్పంలో దేవుడు రాజ్యం, ప్రవీణ్ది నాది ఒకటే ఆలోచనలు, ఒకటే తలంపులు, ఆయన రాజ్య విస్తరణ కొరకు మనం ఎలా కష్టపడాలి. నేను కోల్గేట్ సాక్ష్యాన్ని ఫస్ట్గా దేవుని నమ్మినప్పుడు నేను అనుకున్నాను, ప్రభు నిజంగా నన్ను నేను ఆశీర్వదిస్తే తొంభై శాతం నీ సేవ ఖర్చు పెట్టి పది శాతం నా భార్య పిల్లలకి ఇస్తానని కమిట్మెంట్ చేసుకున్నాను దేవుడి దగ్గర. ఇలా ఎన్నో తీర్మానాలు చేసుకుంటూ వచ్చాం. దేవుడు రాజ్యం కోసం మొదట నా రాజ్యాన్ని నా నీతిని వెతకని మీకు ఏం కావాలో అన్ని నేను ఇస్తానని చెప్పినప్పటికీ అలా అడుగులేస్తున్నప్పుడు మేము ఎత్తుకెళ్ళి మళ్ళీ కిందకి పట్టం వచ్చాము, స్టెప్ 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 స్టెప్. ఈ గ్యాప్లో నేను రాకేష్ నాయక్ కొంచెం ఎడబాటు వచ్చింది, మరి ప్రవీణ్తో కూడా నాకు ఎడబాటు వచ్చింది. శామ్యుల్ గారు ప్రవీణ్ కోసం హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. ఆయన ఆయనకి చాలా ఆశ, ఆయన ఎప్పుడో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, పిల్లలు ముగ్గురు అమెరికాలో ఉంటారు. ఏదైనప్పటికీ నేను ఈ బిజినెస్ నాది యాభై కోట్ల ప్రాజెక్టులు రన్నింగ్లో ఉన్నాయి, ఈ ప్రాజెక్టులన్నీ వదిలేసి ఇంకా దేవుడి రాజ్యం కోసం ఇంకా ఫుల్ టైం మినిస్ట్రీలో మనం వెళ్ళాలి, ఇంక ఇలా ఉంటే అవదని అనుకున్న సమయంలో ఎప్పుడూ రెగ్యులర్గా వస్తుంటాడు ప్రవీణ్ రాజమండ్రి, నాతో కలుస్తాడు, షేర్ చేసుకుంటాం. అన్న ప్రయత్నం చేయి తొందరగానే వచ్చేయాలంటే, లేదన్నా నీకు దేవుడు నిన్ను ఆ సమయంలో నిన్ను పిలుస్తాడు, నువ్వు ఆల్రెడీ దేవుడి కోసమే కష్టపడుతున్నావు. బిజినెస్ ఆఫ్ మిషన్ అనేది మా ఇద్దరితో ఒకటి ఆలోచన, బిజినెస్ చేస్తూ వచ్చిన డబ్బుల్ని సేవకు ఖర్చు పెట్టాలి, అనేక మంది సేవకుల్ని మనం స్థిరపరచాలి అని చెప్పి వెళ్తున్న సమయంలో సడన్గా మొన్న మీకు అందరికీ తెలిసిందే ప్రవీణ్ చనిపోవడం. అసలు ఫస్ట్ వచ్చిన ఫోన్లో కాన్ఫరెన్స్ ఫోన్ నాకే వచ్చింది. రామ్మోహన్ ఫోన్ చేసినట్టే రామ్మోహన్ ఇక్కడ వేరే మా బావగారు పాస్ గారు ఫోన్ చేస్తే ఆయన నాకు కాన్ఫరెన్స్ పెట్టించాడు. రెండో కాల్ నాకే. వెళ్ళేటప్పటికి అంతా అది పెద్ద స్టోరీ అందరికీ తెలిసిందే. కానీ అయితే అప్పుడు ఇంక నేను తీర్మానం తీసుకున్నాను, ఏమనంటే వ్యాపారాలు ఇవన్నీ ఇలా కొనసాగుతూ ఉంటాయి కానీ ఇవన్నీ పక్కన పెట్టి మనం ముందు అడుగు వేయాలి అని. ఇందాక రాకేష్ నాయక్ గారు చెప్పారు, ఏమనంటే మనం చేసే పని దేవుడు కనపరచాలి. ఇప్పుడు ప్రవీణ్ వన్ పర్సెంట్ తెలితే వాళ్ళ లక్షలాది కోట్లాది మంది తెలియడానికి కారణం ఏంటంటే అతను అండర్ గ్రౌండ్లో వర్క్ చేసుకెళ్ళాడు. అలా అతను పనికి కనిపించాలనేది చేయలేదు. దేవుడు చెప్తాడు, తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తను తను హెచ్చించుకున్నవాడు తగ్గించబడడానికి. నేనే ఎంత తగ్గింపులో ఉన్నాను అనుకుంటే నాకంటే ఇంకా దీనమైన తగ్గింపు ఉన్నది ప్రవీణ్ది. అమెరికాలో ఇల్లు అమ్మేసి ఇండియాలో పరిచయం కోసం వాడాలన్నప్పుడు అమెరికాలో ఉండడం అనేది చాలా మందికి డ్రీమ్, అది చాలా కల, అది చాలా మందికి అది నెరవేరదు. సొంత ఇల్లు అంటే అసలు అమెరికా వెళ్ళడానికే అవకాశం ఉండదు. అటువంటి సొంత ఇల్లు కొనడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇలాగ అడిగినప్పుడు ఒక మాట చెప్పాడు ప్రవీణ్, ఏమనంటే, అన్న ఇక్కడ పరిచర్య కంటే నాకు అమెరికాలో ఉండాలన్న కల నాకు చాలా చిన్నదని చెప్పి నేను. అంటే ఎంత ఉన్నతమైన వ్యక్తి అయినప్పుడు ఎవరన్నా అవకాశం ఉంటే అమెరికాలో సెటిల్ అయిపోవాలి పిల్ల పిల్లలతో అనుకున్న సమయంలో అతనికి ప్రాణహాని ఉందని తెలుసు, తన భార్య బిడ్డలకు ప్రాణ ప్రాణహాని ఉందని తెలిసి కూడా దేవుడు రాజ్యం కోసం నిలబడ్డాడు. అయితే ఇవాళ నేను అప్పుడు రాకేష్ నాయక్ గారితో చెప్పాను, అంటే మనం దీన్ని ఇప్పటిదాకా ఏడు సంవత్సరాలు అయింది కానీ పరిపూర్ణంగా జనాల్లోకి వెళ్ళలేదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, వంద ఇప్పటికి వంద సంవత్సరాలు అవ్వలేని సంస్థ దేశాన్ని వాళ్ళు పరిపాలిస్తుంది. అది వంద సంవత్సరాలు అవ్వలేదని నేను మొన్నటిదాకా అనేవాడిని, కానీ ఈ సంవత్సరంతో వంద సంవత్సరాలు అవుతుంది. నాకు ఓనమాలు తెలియనప్పుడు కూడా బైబిల్ గురించి దేవుడు ఎందుకో తన చిత్తంలో నేను ఉన్నాను కాబట్టి ఎన్నో మాటలు నాతో మాట్లాడించాడు దేవుడు. అటువంటిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన క్రైస్తవత్వం ఇవాళ పర్సంటేజ్ ఎంత ఉందంటే మన భారతదేశంలో చాలా తక్కువ ఉంది. అలాగే మన హ్యూమన్ రైట్స్ కూడా లెక్కేసుకుంటే అలాగే తక్కువగానే ఉంది. ఇప్పుడు నా ఒక అభిప్రాయం ఏంటంటే రెండు స్టేట్లలో స్టేట్ ప్రెసిడెంట్స్, జిల్లా ప్రెసిడెంట్లు, తర్వాత మండలానికి మండల ప్రెసిడెంట్ ఫుల్ఫిల్ చేయాలి మనం. అది ఇక్కడ మన పరిస్థితి ఎలా ఉంటుందంటే క్రైస్తవులు కావచ్చు, లేకపోతే హ్యూమన్ రైట్స్ కమిటీ నెంబర్లు కావచ్చు, కానీ ఇలా మీటింగ్ పెట్టినప్పుడే మనం ప్రభావితం అవుతాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చల్లారిపోతాం మనం. నేను మొన్న ఆయన చెప్పినప్పుడు కూడా ఒకటే చెప్పానంటే, మనం నూతన కమిటీ పెట్టిన తర్వాత రెండు స్టేట్లకి ఇద్దరు ప్రెసిడెంట్లను వేస్తే ఆ ప్రెసిడెంట్ల బాధ్యత ఏంటంటే ప్రతి జిల్లాలో జిల్లా నాయకుల్ని యోగ్యులైన వాళ్ళని చూసి వాళ్ళని నిర్ణయించాలి. వాళ్ళు ఆ జిల్లా నాయకులు మండల స్థాయి వాళ్ళని నిర్ణయిస్తే ప్రతి జిల్లాలోని మనం మీటింగ్ పెడతాం. మీటింగ్ ఎవరు రూపాయి ఇవ్వక్కర్లేదు, దేవుడి కృప అయితే దానికి చేస్తాం. ఇందాక అన్నట్టుగా ఎవరిని అడిగేవాడిగా కాదు, దేవుడు ఇచ్చేవాడిగానే ఉంచాలని అనుకుంటాను నేను. ఆ మండల స్థాయిలో వచ్చినప్పుడు నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించమని చెప్పాడు దేవుడు. మొదటగా నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి, ఆరాధించాలి, సేవించాలని చెప్పి నెక్స్ట్ నిన్ను వలే నీ పొరుగు వాడిని. అడు క్రైస్తవుడా, ముస్లిమా, హిందువా, సిక్కా, బౌద్ధ మనకి అనవసరం. హ్యూమన్ రైట్ పని ఏంటంటే ఎవరినన్నా ప్రేమించి ఎవరన్నా ఆపదలో ఉన్నా ముందుకు వెళ్ళాలి. దీని యొక్క స్వభావం అది. ఇందులో ఒక దేవుడిని ఎరగిన బిడ్డలు హ్యూమన్ రైట్స్లో ఎలా ఉంటే ఉంటుందో, దేవుడిని ఎరిగిన బిడ్డలు హ్యూమన్ రైట్స్లో ఉంటే ఎలా ఉంటుంది అన్నది వ్యత్యాసం కంపల్సరీ మన ద్వారా సమాజానికి, ప్రపంచానికి తెలియాలి. మరి ఇంత ఉన్నతమైన స్థితి ఇచ్చిన దేవుడు తన రక్తంలో కడిగి అందరికంటే మనమేం ఉన్నతమైన వాళ్ళం ఎంత కాదు, కానీ కేవలం ఆయన కృప వల్ల, మన ప్రార్థన కాదు, మన నీతి కాదు, మన యథార్థత కాదు, మన గొప్పతనం ఏం కాదు, కానీ కేవలం తన కృప వల్ల మనల్ని ప్రత్యేకపరిచాడు. కాబట్టి ఇవాళ హ్యూమన్ రైట్స్లో ఉంటూ అసలు చరిత్రలోకి వెళ్తే ప్రతి రాజ్యాంగం కూడా బైబిల్ నుంచి వచ్చింది.
ఎవరన్నా అది అంగీకరించవలసిందే. అంబేద్కర్ రాసిన, ఇంక ప్రపంచంలో మీరు ఎక్కడన్నా చూడండి, ఏ దేశ రాజ్యాంగాన్ని చూసినా సరే బైబిల్ నుంచి వచ్చింది అది. చాలా మందికి తెలియదు, అపోహ, క్రైస్తవులు అంటే మన దేశంలో కాదు, క్రీస్తు మరి మన దేశంలో పుట్టలేదు, ఎన్నో ఉన్నాయి. ఆయన అంటే చెప్పుకుంటే చాలా స్టోరీలు ఉన్నాయి. మహాత్మా గాంధీ గారు కూడా నాకు క్రీస్తు అంటే చాలా ఇష్టం, క్రైస్తవులు ఇష్టం లేదన్నాడు. వై ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న సేవకులు చాలా మంది చాలా రకాలుగా ఉన్నారు. ఒకరిని బట్టి మనమంతా చెడింది అన్నట్టుగానే ఒక పాస్టర్ చేస్తే ఎలాగంటారు, అందులోనే ఉన్నారు మంచోళ్ళు, ఇందులోనే ఉన్నారు, ఇందులోనే ఉన్నారు చెడ్డోళ్ళు, అందులో ఉన్నారు. కానీ మనం చూసేది ఏంటంటే, ఎవరికైనా ఒకటే చెప్తాను, నన్ను అడిగిన వాళ్ళందరూ కూడా, మనం దేవుడిని చూసి, క్రీస్తుని చూసి, ఆయన చూసి మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎనిమిదో సంవత్సరం అయ్యేసరికి, ఇవాళ ఏడో సంవత్సరంలో ఉన్నాం. ఏడు అనేది చాలా ప్రాముఖ్యమైన నెంబర్ మనకి బైబిల్లో. ఏడు సంవత్సరాలు ఎలా గడిచిపోయి కూడా తెలియదు. ఏమన్నా చేసామంటే చేసాం, చేయలేదంటే చేయలేదు అన్నట్టుగానే ఉంది. ఇక మీద అలా కాకుండా,
ఇక్కడి నుంచి ఏడు వరకు మనం మీరే కలిసి.
ఇక్కడి నుంచి అలా కాకుండా కంపల్సరీ నేనైతే రెండు స్టేట్లు తిరుగుతాను. నేను ఓపుకొని అందరికీ అదే ఒక ఎక్సైట్మెంట్ కానీ, అదే ఒక ఆలోచన కానీ, అదే కమిట్మెంట్ ఉండాలని నేను అన్న. కానీ జర్నీ చేసే వాళ్ళు రావచ్చు, ఆయన కూడా ఇబ్బంది కలగకుండా యాజ్ ఏ ఫౌండర్ చైర్మన్గా ఆయన వర్క్లో ఆయన ఉంటారు. యాజ్ ఏ పర్సన్గా నాకు మూడు నాలుగు నెలలు బిజీ షెడ్యూల్, నా వ్యాపారం నేను ఆటో పైలట్ చేద్దాం అనుకున్నాను. ప్రవీణ్ అలాగే చేశాడు, కష్టపడ్డాడు, ప్రమోట్ చేసి వదిలేసాడు అంతే. వ్యాపారం చిన్న వ్యాపారం చెప్తారు కానీ చాలా పెద్ద వ్యాపారం, అది ఆటోమేటిక్గా నడుస్తుంది, మనవాడు ఎక్కడికి వెళ్ళినా ఆగదు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రవీణ్ కలిసినప్పుడు కోరిక నాది, స్వామి గారు చెప్తానే ఉన్నా, అయ్యగారు మనం కూడా మన బిజినెస్ని ఆటో పైలట్ చేయాలంటే మనం ఉన్న వ్యాపారం బిజినెస్ నడుస్తూనే ఉండాలి, మన దేవుడి పని మీద పోతూనే ఉండాలి. అసలు దేవుడి పని అంటే ఏంటి? హ్యూమన్ రైట్స్ ఇవాళ మనం ఎందుకు అనుకున్నాం? మానవ హక్కులు అని అంటే ఏంటంటే అదే ఆయాజ్ఞ, నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమన్న దాంట్లోనే హ్యూమన్ రైట్స్ పుట్టుకుని వచ్చింది. ఆ ప్రేమ అనేది మనకి ఎవడన్నా అనవసరం. ఎప్పుడైతే మనం ప్రేమను చూపించగలమో, నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒకటే ఆశ ఏంటంటే, రాజుగారు చచ్చిపోతే ఊరంతా వచ్చారంట, కానీ సారీ రాజుగారు కుక్క చనిపోతే ఊరంతా వచ్చిందంట, రాజుగారు చనిపోతే ఒక్కడు రాలేదు. ఎందుకంటే రాజుగారి దగ్గర అటెండెన్స్ చేయించుకోవాలి కాబట్టి ఈడొచ్చాడు ఈడొచ్చాడు లేక చచ్చిపోయింది రాజుగారు ఇంకెవరు ఆయన్ని గుర్తించాలి. అలా కాదు. స్వామి వివేకానంద గారు మాట అంటాడు, మందలో ఒకడుగా కాదు వందలో ఒకడుగా బ్రతకాలని. అలాగే ఇవాళ మనం బ్రతికుండగా కాదు, మనం చనిపోయాక మనకు మన మనకు తెలియని వ్యక్తులు కనీసం పది మంది మన దగ్గరికి రాగాలని. ఎలా లక్షల మంది గుండె చప్పుడయ్యే ప్రవీణ్ ఎవరో కూడా తెలియదు. ఎవరిని టచ్ చేసినా మాకు నిద్ర పట్టలేదు, తినబుద్ధి అవ్వట్లేదు, ఎందుకు అలా అయిపోయిందన్న ఆందోళన తెలీదు, ముక్కు మొహం తెలియదు, ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడు చూడలేదు. ఎంతో మంది దేవుడిని ఎరగని వాళ్ళు నాకు ఫోన్లు చేసి నిజంగా ఏంటైనా చాలా ఆయన మాట్లాడే విధానం చూసి అసలు వాళ్ళు ఇలాంటి మనిషిని కోల్పోయామా, దేవుడిని ఎరగని బిడ్డలు, ఆయన తెలియని బిడ్డలు కూడా. అంటే అంత గొప్ప స్థితికి ఎలాగంటే ఆయన చేసింది కేవలం నిన్ను వల్ల నీ పొరుగు ప్రేమించమని. ఎన్నో మినిస్ట్రీస్, అనాథ పిల్లల మినిస్ట్రీ ఉంది, రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు తీసుకెళ్ళి చేసే మినిస్ట్రీ ఉంది, ఎన్ని మినిస్ట్రీలు చేశాడు. ఇవాళ అలాగే మదర్ తెరెసా గారి గురించి చెప్పుకుంటే ఎలా ఉందో అలాగే ఈయన ఆ స్థాయిలో చేశాడు పరిచర్య. అవన్నీ ఇప్పుడు వస్తున్నాయి బయటికి. అలాగే ఇప్పుడు దాకా మనం ఇప్పుడు కూడా ఇప్పుడు దాకా ఎలాగైతే చేసాం జనాలకు కనిపించాలని కాదు, కానీ ఈ కమిటీలు వేసే విషయంలో కానీ, మనం జిల్లా స్థాయి నాయకులు ఎన్నుకునే విషయంలో కానీ, వాళ్ళు వర్కౌట్ చేసే విషయం కానీ మనం గ్రూప్ క్రియేట్ చేస్తాం, దీంట్లో ఫాలోఅప్ చేస్తాం. ఎప్పుడైతే ఇప్పుడు యేసుప్రభు కూడా ఆయన రాజ్యం కోసం కానీ, ఆయన రాజ్య విస్తరణ కొరకు కానీ ఓ పది మందిని ఎట్టుకుని అరాచకాలు చేసి సాధించాలన్నా, లేదా వాళ్ళని శిక్షించి దండించి వాళ్ళ మార్చాలన్నా పెద్ద విశేషమేం కాదు. కానీ ఆయన చెప్పింది అంటే క్రీస్తు ప్రేమ, క్రీస్తు శాంతాన్ని బట్టి మరి ఆయన్ని పోలి నడుచుకోమన్నాడు. కాబట్టి మన శాంతియుతంగానే ఈ మధ్యకాలంలో రెండు వాటిలో చూసినప్పుడు అగ్రెసివ్గా మాట్లాడడం. ఇప్పుడు బైబిల్ లోకాన్ని వదిలి మనం బైబిల్లోకి వచ్చినప్పుడు బైబిల్ దాటి మనం మాట్లాడకూడదు అంటాను నేను. బైబిల్ లోపల మాట్లాడాలి. మనం బయట అన్ని వద్దనుకుని మనం వచ్చినప్పుడు ఆ సర్వశక్తి మంత్రికి అసాధ్యమైనది ఏమైనా ఉందా అని అడుగుతాడు దేవుడు. నాకు ఎంత అధికారం ఉన్నా, ఎంత బలం ఉన్నా బలం ఉన్నా నేను మోకరించి ప్రార్థన చేస్తాను దేని గురించి అన్నది దాన్ని ఎక్కువ నమ్ముతాను నేను. ఎందుకంటే మనం నమ్మిన దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. లేనప్పుడు మనం వాక్యం ద్వారా సువార్త ఇవాళ ఎక్కడైనా ప్రకటించవచ్చు. ఇవాళ రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కూడా మనం హ్యూమన్ రైట్స్ అంటే ఈ మొన్న మీరు ఎలా మీరు చెప్పినట్టుగా ఒక ఎస్ఐ ఒకరిని కొట్టి హింసించినప్పుడు ఎలాగైతే పోరాడామో, లేకపోతే ఆ రాకేష్ నాయక్ గారు చెప్పినట్టుగా ఎలాగైతే పోరాడామో, అలాగే సువార్త విషయంలో, సువార్త ప్రకటించే విషయంలో ఆటంకాలు వచ్చినా సరే మనం హ్యూమన్ రైట్స్కి వెళ్ళొచ్చు. ఇలాగ ప్రతి దాంట్లోని ఇవాళ మన పనులు మనకు ఉంటాయి, మనం చేసుకుంటాం. హ్యూమన్ రైట్స్ జాయిన్ అయితే మన జేబులో డబ్బులు ఖర్చు అవుతుంది తప్ప మనకి ఎవడు జీతాలు ఇవ్వడు, డబ్బులు ఇవ్వడు. కానీ చేయాలనే ఇంట్రెస్ట్, ప్రజాసేవ కానీ మానవ సేవ కానీ, ప్రభు చెప్పినట్టు నిన్ను వల్లే నీ పొరుగు వాడిని ప్రేమించే విషయంలో మొదటగా ఆయన ఆయన తర్వాత ఇదే చెప్పాడు. మీరు ఎవరికో ఒక గ్లాసు చల్లని ఇస్తే నాకు ఇచ్చినట్టు అన్నాడు, మీరు వస్త్రం ఇస్తే నాకు ఇచ్చినట్టు అన్నాడు. ఇలాగా ఎప్పుడైతే మనం హ్యూమన్ రైట్స్లో ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేయగలుగుతామో, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు డిఫరెంట్గా చాలా హ్యూమన్ రైట్స్ కమిటీస్ ఉన్నాయి, వాళ్ళకి వీళ్ళకి వ్యత్యాసం ఏంటి, వీళ్ళు దేవుడిని నమ్మారు అందుకని ఇలా చేయగలుగుతున్నారు అని చెప్పగలగాలనేది నా ఒక అభిప్రాయము. అలాగే మరి రాకేష్ నాయక్ గారు ఎంతమందిని ప్రిపేర్ చేశారో నాకైతే తెలియదు, కానీ ఇప్పటివరకు అసలు ఎంతమంది ఉన్నారు, మన రెండు రాష్ట్రాల్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, జిల్లాలని మనం పట్టుకుని జిల్లా నాయకులు మనం మోటివేషన్ చేయగలిగితే వాళ్ళు మండల స్థాయిలో వాళ్ళు చేసుకుంటారు. చాలామంది చాలా రకాలుగా ప్రజాసేవ ముసుగులు చాలా కార్యక్రమాలు చేస్తారు. కానీ మనమైతే కనుక దేవుణ్ణి ఎరిగిన బిడ్డలుగా మనం హ్యూమన్ రైట్స్లో ఉంటే ప్రజలకి ఎంత శ్రేయస్సులో ఎంత మేడం గురించి చెప్పారు. అలాగే ఇంకా అంతకంటే గొప్ప సాక్షులుగా మనం హ్యూమన్ రైట్స్లో మారడానికి అవకాశం ఉంది. మామూలుగా మనం సేవ చేస్తే గుర్తింపు ఉండకపోవచ్చేమో, కానీ మానవ హక్కుల సంఘం ద్వారా మనం సేవ చేస్తే మటుకు అది ఎంత అది అసలు అన్లిమిటెడ్ అనమాట అండి. అది మన ఊరికి, మన మండలం, మన జిల్లా కాదు, నేషనల్ స్థాయి కూడా మనం ప్రమోట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు చాలా వీడియోలు చూసుంటారు. ఇండోర్ ఒక జత పట్టణం వెళ్ళి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద పడుకున్న వ్యక్తి వంద కోట్లు టర్నోవర్. లాస్ట్ ఇయర్ తొంభై ఎనిమిది లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు ప్రవీణ్ పగడాల ప్రవీణ్ గారు కట్టిన ట్యాక్స్ తొంభై ఎనిమిది లక్షలు ఇన్కమ్ ట్యాక్స్. అటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తిలాగా నిజంగా ఆ తగ్గింపు నిజంగా ఎవరిలోని చూడలేదు, మనం చూడలేం. నేను అనుకుంటాను తగ్గించుకుని ఒకప్పుడు వ్యాపారం చేస్తే బంగారాలు గింగారాలు వేసుకుని తిరగాలనుకునేవాడిని నేను, కానీ అన్ని తీసేశాడు దేవుడు. ఎవడైతే తగ్గించుకున్నాడో ఆ అంతకంటే ఎక్కువ తగ్గింపు నిజంగా ఎవరు మనోడిని చూసి నిజమేనా అనుకుంటారు. మనోడు అసలు వాళ్ళ ఆఫీస్కి వెళితే నలుగురు సెక్యూరిటీస్ దాటుకున్న వాళ్ళు మన ఫోన్కి వెళ్ళి అంటే ఏం పెట్టగలకుండా పెద్ద సాంబార్ అవుతుంది. అందులో కూర్చుంటే అసలు ఇతనేనా బయట ఉన్న వ్యక్తి అనుకుంటాం మనం. అటువంటి ఉన్నతమైన వ్యక్తి ఎప్పుడైతే తగ్గించుకుని దేవుడు సేవ చేశాడో ఏది ఆశించకుండా ఇవాళ ఎలా ఎదిగాడో మనం చూసాం. అలాగే బిజినెస్ మైండ్ ఉండాలి కంపల్సరీ మనం, ఎందుకంటే సంపాదించకపోతే ఏం చేయలేం. ప్రవీణ్ మాటలే కాదు, చాలా మంది ప్రతి దాంట్లోనే క్రైస్తవుడు ఉండాలన్నాడు. ఒక ఐఏఎస్ కాదు, ఐపీఎస్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు. కొన్ని కొన్ని అవసరమైతే మనం కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసి కూడా మనం చూద్దాం. ఇంప్రెషన్ చాలా మంది అతను చూసి ఎంతో మంది ముస్లిమ్స్ మారారు, ఎంతో మంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు అన్నారు, చేసుకుందాం వాళ్ళు మారారు. నాకు తెలిసి రెండు మూడు వందల మంది తాగుబోతులను మార్చి దేవుణ్ణి ఎరగని బిడ్డలకి రెండు మూడు లక్షలు ఇచ్చి వ్యాపారాలు పెట్టించిన వ్యక్తి హైదరాబాద్ నుంచి రాజమండ్రికి తాగుతూ వచ్చి చచ్చిపోయాడని చెప్పారు. వెంటనే తట్టుకోలేకే మరి వెంటనే సంప్రదిస్తే వెంటనే హైకోర్టులో వేసాం. అది కూడా ఏమవుతుందని మాకు నమ్మకం ఏం లేదు, కానీ మనం ఏదో చిన్న ప్రయత్నం చేసి ఏం అవ్వక్కర్లేదు. వాళ్ళు ఏదైతే అన్నగారు చేశారో అది ఇవాళ కోట్ల మందిలోకి వెళ్ళిపోయింది, ప్రపంచం అంతా వెళ్ళిపోయాడు. దేవుడి రాజ్యం కోసం మనం మొదటికి ఒక అడిగేస్తే దేవుడు మన పని చేస్తారని నేను చూస్తున్నాను. ఇప్పుడు మొన్నదాకా నా వ్యాపారాలు అయ్యాక వెళ్దాం, వ్యాపారాలు అయ్యాక వెళ్దాం అందులో చిక్కుపోయింది. ఎప్పుడైతే ప్రవీణ్ చనిపోయాడు ఆయన డిసైడ్ అయినా ఉంటే ఉండదు, పోతే పోతే వ్యాపారం, దేవుడి పనిలో మనం ముందుకి సాగిపోవాలని చెప్పేసి అడిగేసిన ఆయాలని ఇయ్యాల వరకు ఒక్కరోజు కూడా నేను విశ్రమించకుండా దేవుడు రా దేవుడి పనిలోనే వెళ్తున్నాం. ఖమ్మం వెళ్ళాం మీటింగ్లో, తర్వాత కడపలో పెట్టాం, తర్వాత రాజమండ్రిలో ఇరవై ఎనిమిదిలో మన ఇరవై ఎనిమిది రాజమండ్రిలో పెట్టాం. అది అక్కడంతా అది అయిపోయింది. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ ఒక వింగ్ ఇది మనకి. లీగాలిటీ చాలా కావాలి క్రైస్తవులకి, తెలియదు లీగాలిటీ. ఒక్కొక్కరు బాగానే చెప్తున్నారు ఎదిరించి, ఎవరైనా నువ్వేంటి నువ్వేం చదువుకున్నావు, రాజ్యాంగంలో ఏముందో నీకు తెలుసా, ఎవరైనా చెప్పొచ్చు సువార్తని, ఒక్కొక్కరు చెప్పలేకపోతున్నారు. వాళ్ళకి బొట్లు ఎట్టి అలా పెట్టి ఇలా పెట్టి. నా ఉద్దేశం ఏంటంటే ఎవరిని బలవంతంగా ఎవరు మత మార్పు చేయలేదు, చెయ్యలేడు కూడా. నేను నేనే క్రైస్తవుని ఎంతో కామెంట్ చేసే వాళ్ళని అక్కడి నుంచి డబ్బులు వచ్చి ఒక కులానికి సంబంధించిన వాడు అలా ఇలా రకరకాల అభిప్రాయాలు ఉన్నవాడిని దేవుడు దర్శించే తప్ప ఎవరు ఏమి చెప్పినా కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఎవడు మారడు, అది మనకు తెలుసు.
ఈ విషయాలన్నీ కూడా ఈ ప్రపంచ రాజ్యము క్రీస్తు న్యాయశాస్త్రం, కీర్తన ఎనభై ఒకటి నాలుగులో దేవుడు నిర్ణయించిన చట్టం అనేటువంటి విషయాలు. వ్యభిచారం చేస్తే ఏ ఏముంది, దొంగతనం చేస్తే ఏముంది, అవన్నీ కూడా బైబిల్లో ముందే ఆ శిక్షలన్నీ కూడా ఎలా ఉంటాయో చెప్పడం జరిగింది. వాటిల్ని మన భారతదేశంలో ఇండియన్ పీనల్ కోడ్ మారింది, ఇప్పుడు భారత సంథింగ్ ఏదో పెట్టారు. ఆ కోడ్ ప్రకారంగా మళ్ళీ వాళ్ళు రీకోడ్ చేశారు మన భారత రాజ్యాంగంలో. అంతే తప్ప బైబిల్ చదివితే మొత్తం అన్నీ మనకు బాగా అర్థమవుతాయి. చాలా విషయాలు బైబిల్ నుంచి మాట్లాడారు. మన ఏపీ స్టేట్ అడ్మినిస్ట్రేటివ్గా ఉన్నటువంటి మరి ఆనంద్ గారు ఉన్నారు. ఆనంద్ గారు, జాషువా ఆనంద్, ఆనంద్ జాషువా గారు, వారు మరి చాలా పెద్దలు, పెద్దవారు, గొప్పవారు. మన మనందరికీ కూడా వారు ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ హ్యూమన్ రైట్స్ దాంట్లో వర్క్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా వారు ఒక ముఖ్య సలహాదారుగా కూడా ఉంటారు. అందుకోసం అలాంటి పెద్దల యొక్క సలహాలను తీసుకుంటూ మరి మనము రాబోయే దినాల్లో నాయక్ గారి యొక్క సలహాతో, పెద్దల సలహాలతోటి మనం ముందుకు వెళ్ళాలి. మనం ఏం చేసినా సరే లీగల్గానే చేద్దాం, ట్రాన్స్పరెంట్గా చేద్దాం, ఓపెన్గా చేద్దాం. దొంగ తిరుగుడుగా వద్దు, బ్యాక్ డోర్ వర్క్ వద్దు. మనము ప్రతి దాన్ని కూడా ఒకటి బిబిలికల్గా మనము సిద్ధపడదాం, రెండోది న్యాయపరంగా సమాజాన్ని బతికించుదాం. సో ఈ విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకుని మరి ముందుకు కొనసాగించబడదాం.